ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా Jayashankar గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మా ఆయుష్మతి భవ.
గురుగారు, సాధారణంగా కొన్ని కొన్ని రకాల శాపాల గురించి వింటూ ఉంటాం. ముఖ్యంగా గురువు యొక్క శాపం అనేది తగిలితే ఇంకా వాళ్ళ లైఫ్లో ఎదగలేరు అని చెప్పి అంటూ ఉంటారు. అసలు నిజంగా ఈ గురు శాపం అనేది ఉంటుందా? అంటే ఎప్పుడైనా గురువు శిష్యుడి యొక్క మంచిని శ్రేయస్సునే కోరుకుంటూ ఉంటారు. అటువంటి గురువు యొక్క శాపం తగలటము ఇదంతా నమ్మొచ్చు అంటారా? అసలు ఈ గురు శాపం అంటే ఏంటి? ఎవరికి వస్తుంది? ఎటువంటి సందర్భాల్లో వస్తుంది? దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలో వివరించండి.
తప్పకుండా అమ్మ. మీరు అన్నట్టు సద్గురు అనేవాడు ఎవరైనా సరే శిష్యుడు ఎంత చెడ్డ పని చేసినా, ఎంత చేయకూడని పని చేసినా, ఎంత అపరాధం చేసినా, ఎటువంటి అన్యాయం చేసినా కూడా శపించడు. కానీ తన మనసు నొచ్చుకుంటే ఆ శాపం తగులుతుంది.
ఓ
ఆయన ప్రత్యేకించి శపించక్కర్లేదు.
ఆహా.
ఏదో చేతిలోకి నీళ్లు తీసుకొని నువ్వు ఇదైపోతా అట్లా అనక్కర్లేదు.
ఓకే ఓకే.
ఆయన మనసు బాధపడితే చాలు.
అంటే వాళ్ళు బాధపడే విషయం మనం ఏం చేసినా
సద్గురువులు అనే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మనసు, ఉపాసకులు, గురువులు, పెద్దలు వాళ్ళ మనసు నొచ్చుకుంటే, వాళ్ళ మనసుకి బాధ కలిగించే పని చేస్తే, వాళ్ళు వద్దన్న పని చేస్తే, వాళ్ళు చేయకూడదన్న పని చేస్తే ఈ శాపం తగులుతుంది.
ఓకే.
తర్వాత చాలామంది తెలియకుండానే పెద్దల్ని గురువుల్ని నిందిస్తూ ఉంటారు. ఓ వాడు దొంగస్వామి అండి, ఓ వాడు నిజంగా దొంగస్వామి అయినా కూడా నువ్వు మాట్లాడడం వల్ల ఆ పాపం నీ అకౌంట్లో పడుతుంది.
ఓ, అంటే చెడుని చెడు అని కూడా అనకూడదు.
మనకి నీకు తెలిస్తే అనొచ్చు, తెలియకుండానే అంటారు. ఉదాహరణకి సత్యసాయిబాబా వారు జీవించున్న రోజుల్లో కూడా చాలామంది విమర్శించేవాళ్ళు, ఆయన దొంగ బాబా అని, లేదా ఆయన ఊరికే శివలింగాలు సృష్టిస్తాడని, ఆభరణాలు సృష్టిస్తాడని. సో వివరం తెలియకుండా, విషయం తెలియకుండా నోటికి వచ్చినట్టు, నీకు నచ్చలేదు కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇలాంటి గురుశాపాలకి గురి అవుతారనమాట.
ఓకే ఓకే.
తెలిసి తెలియకుండా మాట్లాడడము, విమర్శించడము. ఇప్పుడు గణప సత్యానంద స్వామీజీ వారు ఉన్నారు, ఆయన అవధూత.
ఆయన్ని విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఆయన ప్రతిదానికి టికెట్ పెడతారని, పూజకి టికెట్ పెడతారని, క్యాసెట్లు అమ్ముతారని, పుస్తకాలు అమ్ముతారని, అన్నిటికీ ఇంత అని రుసుము ఉంటుందని, తర్వాత ఆయన కాన్సర్ట్ పెడుతుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
పెట్టినప్పుడు ఇంత టికెట్ ఉంటుంది. సో ఆయన దానికి రీజన్ ఏంటి, ఆ టికెట్ ఏంటి, ఆ టికెట్కి డబ్బులు ఏంటి, ఆ వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారు ఏంటనేది నీకు అప్రస్తుతం.
అవును.
ఆయన ఎన్నో ధర్మకార్యాలు చేస్తున్నారు, ఎన్నో మంచి మంచి పనులు చేస్తున్నారు, ఎన్నో గుళ్ళు గోపురాలు కట్టిస్తున్నారు, దేశ విదేశాల్లో కట్టిస్తున్నారు.
హ్మ్. అవును.
సో ఇప్పుడు అలాంటి వాళ్ళ గురించి తెలిసి తెలియకుండా మాట్లాడడం అనేది
హ్మ్.
పాపానికి, శాపానికి తప్పకుండా వాళ్ళు గురవుతారు.
ఓకే.
సో ఏదైనా సరే, ఎవరినైనా సరే మన నోటితో మనం విమర్శించడం వల్ల, మనం లూజ్గా ఒక మాట మాట్లాడడం వల్ల, అంటే నోరు జారి మాటని తూలనాడడం వల్ల ఈ గురుశాపం అనేది ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళనన్నా సరే, పెద్దవాళ్ళని అంటే గురువు అంటే ఇప్పుడు ఇంట్లో చూసుకుంటే తల్లి తండ్రి, తండ్రే ప్రథమ గురువు.
ఓకే. అవును.
తండ్రిని తిట్టినా కూడా ఈ శాపానికి గురవుతారు, గురు శాపానికి గురవుతారు.
ఆ! ఓకే.
తండ్రిని విమర్శించినా కూడా, తండ్రిని చులకనగా చూసినా కూడా ఈ గురు శాపానికి గురవుతారు.
అట్లా అంటే చాలామంది ఈ శాపంలో ఉండి ఉంటారు. ఈ మధ్య కాలంలో తల్లిదండ్రులని విమర్శించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
ఉంటారు కదా, అనుభవిస్తున్నాం కదండి మనం ప్రతిరోజు.
హ్మ్.
ఏంటి నరకం అంటే ఎక్కడో లేదు, హైదరాబాద్ ట్రాఫిక్లోనే ఉంది,
<laughs> ట్రాఫిక్‌లోనే.
అంతే కదా మరి.
<laughs> ఎప్పుడు ఇల్లు చేరుతామో తెలీదు.
రోజు ఇంటి నుంచి ఆఫీస్కి ఎప్పుడు వస్తామో తెలియదు, ఆఫీస్ నుంచి ఇంటికి ఎప్పుడు వెళ్తామో తెలియదు కదా.
అవును.
సో అనుభవిస్తున్నాం కదా రకరకాల శాపాల కారణంగానే.
హ్మ్.
అందుకనే ధర్మాన్ని తెలుసుకొని ధర్మం ప్రకారం నడుచుకోవాలి.
హ్మ్.
బ్రహ్మస్థానంలో చేసిన పాపం ఏదన్నా ఉంటే విష్ణుని ప్రార్థిస్తే పోతుంది.
హ్మ్. అంటే గురుగారు బ్రహ్మస్థానంలో అంటే?
అంటే ఎక్కడన్నా ఏదన్నా బ్రహ్మకి కోపం తెప్పించే పనులు ఏదన్నా బ్రహ్మపరంగా బ్రహ్మదేవుడు సృష్టిని విమర్శించడం కానీ సంథింగ్ ఎలా ఏదైనా, అంటే బ్రహ్మశాపం అంటారు కదా, అంటే బ్రాహ్మణ శాపం అనుకోండి, బ్రహ్మశాపం అనుకోండి, ఏదైనా అలాంటివి ఏమన్నా ఉంటే విష్ణుమూర్తిని ప్రార్థిస్తే, విష్ణుమూర్తిని అనుగ్రహాన్ని పొందితే ఆ శాపం పోతుంది.
హుహు. ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు విష్ణుమూర్తి పరంగా చేసిన శాపం ఉందనుకోండి, అంటే దేవుళ్ళని విమర్శించడము, అవతారాలను విమర్శించడము, లేకపోతే దేవుళ్ళని ఏకవచనంతో సంబోధించడము, రకరకాల మనుషులు ఈ కలియుగంలో పాపం చేయడానికే పుట్టారు.
దేవుళ్ళని. అవును. అవును. పుట్టారు.
సో విష్ణుమూర్తి పట్ల చేసిన పాపం ఏదన్నా ఉంటే, తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు ఏమన్నా ఉంటే శివుణ్ణి ప్రార్థిస్తే ఆ పాపాలు పోతాయి.
హ్మ్. ఆహా! ఓకే.
ఓకే.
శివుడు పట్ల చేసిన పాపం ఏదన్నా ఉంటే గురువు అనుగ్రహంతో పోతాయి.
హుహు.
కానీ గురువు పట్ల చేసిన పాపాన్ని తీసేయగల శక్తి ఈ లోకంలో ఎవరికీ లేదు.
మరి ఎలా విమోచనం?
అందుకనే పెద్దల్ని గురువుల్ని మనకి తెలిసి తెలియకుండా నమస్కారం చేయాలి తప్ప వాళ్ళని వేలెత్తి చూపి విమర్శించే అర్హత మనకి లేదు, విమర్శించకూడదు.
విమర్శించకూడదు. హ్మ్. ఓకే.
ఒకవేళ వాళ్ళ పట్ల ఏదన్నా వాళ్ళు దోషం ఉండుంటే, వాళ్ళు మంచివాళ్ళు కాకపోతే, వాళ్ళు ఏదన్నా చెడు చేస్తూ ఉంటే అది వాళ్ళకి సంబంధించిన విషయమే తప్ప మనకు సంబంధించింది కాదు.
హ్మ్.
తెలిసి తెలియకుండా అవాకులు చెవాకులు పేలకుండా ఉండటమే గురువుల పట్ల పెద్దల పట్ల మనం చేయదగింది ఒకటే నమస్కారం.
హ్మ్. ఓకే.
నీకు అర్థమైతే వాళ్ళు చూపిన మార్గంలో నడువు, నీకు అర్థం కాకపోతే ఒక నమస్కారం చేయి, అది చేయకపోతే ఇంట్లో కూర్చో, అంతే తప్ప నోరు జారి మాట తూలనాడరాదు.
అంతే. హ్మ్.
అయితే ఇక్కడ ఈ గురుశాపాన్ని అంటే తెలిసి తెలియక బై మిస్టేక్ పొరపాటున ఏమైనా చేసి ఉంటే, అంటే వాంటెడ్గా కాకుండా
హ్మ్. అవును.
సంకల్పితంగా కాకుండా అసంకల్పితంగా కానీ తెలిసి తెలియక కానీ చేసినవి ఏమన్నా ఉంటే గణపతి మంత్రం ఒకటి ఉంది.
హ్మ్.
ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయడం వల్ల ఈ గురుశాపాన్ని పోగొట్టుకోవచ్చు.
అనుష్ఠానము అంటే అది మళ్ళీ గురువు ద్వారా తీసుకోవడం.
అనుష్ఠానం అంటే జపం అక్కర్లేదు.
ఓకే. హ్మ్.
ఇది నామరూపంలో ఉన్న మంత్రం, మంత్ర సమానమైన నామం.
ఓకే. ఆహా!
సో దీన్ని ఎక్కువగా ధ్యానించడం వల్ల అంటే మనకు అర్థమవుతుంది, నేను మా తండ్రి గారి మనసు బాధ పెట్టాను, ఫలానా గురువు గారు నాకు విద్య నేర్పిన గురువు గారి మనసు బాధ పెట్టాను, లేకపోతే నాకు జీవితంలో మార్గదర్శకత్వం వహించిన గురువుల్ని నేను మాట తూలాను, నేను విమర్శించాను, లేదా అనకూడని మాట మాట్లాడాను, మాట్లాడకూడని మాట మాట్లాడాను అని ఒకవేళ ఉండి దానికి కనుక మీలో నిజంగా పశ్చాత్తాప భావన ఉంటే కనుక ఈ మంత్రం పనిచేస్తుంది.
అవును. హ్మ్. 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 ఆహా!
లేదు నేను చేసింది రైట్ అనుకుంటే పనిచేయదు.
హ్మ్. అహంకారంతో చేయకూడదు మళ్ళీ.
అహంకారంతో నేను చేసిందే రైట్ అనుకుంటే కాదు.
హ్మ్.
నిజంగా నేను పశ్చాత్తాపడి నేను పొరపాటు చేశాను, నేను తప్పు చేశాను అనే భావన ఉండి నాకు ఇలాంటి దోషాలు ఏమన్నా ఉంటే, శాపాలు లాంటివి ఉంటే పోవాలి అని కనుక ఈ మంత్రాన్ని జపిస్తే కనుక రోజుకి ఒక 108 సార్లు దీన్ని అనుకోవటం వల్ల తెలిసి తెలియకుండా ఏర్పడే ఆ పాపం ఉందని తెలియచ్చు కొంతమందికి, అంటే అనుభవిస్తూ కొంతమందికి జ్ఞానం అవుతుంది, నేను అప్పుడు ఆ పని చేశాను అందుకే నాకు ఇవాళ ఈ శిక్ష పడుతుంది అనేది అర్థం, రియలైజేషన్ ఉంటుంది.
హ్మ్. హుహు. తెలియకపోవచ్చు. అవును. ఆ! రియలైజ్ అవుతారు కొంతమంది.
ఉన్నప్పుడు తొందరగా ఈ మంత్రం పనిచేస్తుంది.
ఓకే.
ఒకవేళ మీకు అనుభవంలోకి రాకపోయినా తెలిసి తెలియకుండా చేసినవి ఉన్నా కూడా ఈ మంత్రాన్ని జపించుకోవడం వల్ల ఆ దోషాలు పోతాయి.
ఓకే.
గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః. గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః అనే ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించడం వల్ల ఇటువంటి తెలిసి తెలియకుండా చేసే పాపాలు శాపాలు దూరమవుతాయి.
ఇప్పుడు ఇది మీరు అన్నట్టుగా గురువుల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో, దేవుళ్ళ విషయంలోనైనా తోటి వారితో మనం బిహేవ్ చేసిన విధానంలో కూడా పనిచేస్తుందంటారా గురుగారు?
ఎవరితో అయినా సరే మనకంటే పెద్దవాళ్ళు, మనకంటే మార్గదర్శకులు, మనకి ఒక దారి చూపించిన వాళ్ళు, మనకి ఎవరైనా గురువులతోనే సమానం. దత్తాత్రేయుడు 32 మంది గురువులు ఉంటారని చెప్పాడు. అంటే మనం అన్నీ నేర్చుకోవాలి. మనకి అందరూ గురువులే ప్రకృతిలో. ఏంటి, వృక్షాల నుంచి చూసి నేర్చుకోవచ్చు పళ్ళు ఫలాలు ఎలా ఇవ్వాలి ఎదుటి వాళ్ళకి అని. అలా అన్నీ గురువులే మనకి. అన్ని ప్రకృతి నుంచి మనం అన్నీ నేర్చుకోవాలి.
ఓకే.
అంటే మానవుడు సంఘజీవిగా ఉండి స్వార్థజీవిగా మారిపోయి తీసుకోవడమే పరమావధి కానీ ఇవ్వటం అనేది లేదు. Giving is the highest level of living. అంటే ఇస్తూ ఉండాలి, ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఇవాళ రేపు సమాజంలో పరిస్థితి ఎలా ఉందంటే స్వార్థం, నాకు రావాలి ముందు, నాది నాకు కావాలి, నాది నాకు ఇచ్చేయాలి అనే పంధాలో నడుస్తుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది.
అంతే. అవును.
అందుకని తెలిసి తెలియక గురువుల్ని పెద్దల్ని నిందించకూడదు. దానివల్ల మనం వాళ్ళు ప్రత్యక్షంగా నోటితో ఏదో నువ్వు నాశనం అయిపోవాలనో లేకపోతే నువ్వు చెడిపోవాలనో వాళ్ళు అనక్కర్లేదు.
అవును.
వాళ్ళ మనసు బాధపడి వాళ్ళ మనసు నొప్పిస్తే చాలు. ఈవెన్ తండ్రి మనసు నొచ్చుకున్నా కూడా ఈ శాపం తగులుతుంది.
ఓకే.
ఈ మంత్రాన్ని జపిస్తూ తండ్రి పట్ల మీరు చేసిన పొరపాట్లు ఏమన్నా ఉంటే వాటిని సరిదిద్దుకొని, ఎందుకంటే వాళ్ళు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనకి
అవును.
తెలిసి తెలియక మనం మాట్లాడతాం. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, తెలిసి తెలియని వయసులో అనుకుంటారు పక్కింటి వాళ్ళ కారు ఉంది, మాకు కారు లేదు, మా బైక్ మీద వెళ్తున్నాం, మా నాన్న ఎందుకు కారు కొనడు, మా నాన్న ఎందుకు ఆ స్కూల్లో జాయిన్ చేయడు, మా నాన్న ఈ స్కూల్లో ఎందుకు జాయిన్ చేశాడు, మా నాన్న అవెందుకు కొనలేదు, ఇవెందుకు కొన్నాడు, ఇలా తెలిసి తెలియక అనుకుంటుంటారు.
అవును.
తెలిసి తెలియక అనుకున్న దోషం కాదు. పెద్ద అయినాక కూడా నీ కాళ్ళ మీద నేను నిలబడి నీ ఉద్యోగం నువ్వు చేస్తూ ఉన్నప్పుడు కూడా చాలామంది మా నాన్న మాకు ఆస్తులు ఇవ్వలేదని, మా నాన్న మాకు ఇల్లు పొలాలు కొనివ్వలేదని, మా నాన్న ఏం కూడబెట్టలేదు, మా నాన్న ఉద్యోగం చేసి తిండి పెట్టాడు కానీ మాకు ఆస్తులు ఏమి ఇవ్వలేదని, లేదా సంపాదించిందంతా అనవసరంగా ఖర్చు చేసేసాడని, సంపాదించిందంతా ఆడపిల్లల పెళ్ళిళ్ళకి అయిపోయిందని, సంథింగ్ ఇంటింటికి ఒక గొడవ ఉంటుంది, ఇంటింటికి ఒక ఆలోచన ఉంటుంది.
అవును. అవును.
తెలిసి తెలియకుండా మనం మాట్లాడకూడదు. తండ్రి అనేవాడు కుటుంబంలో ఆడపిల్లైనా మగపిల్లైనా అందరి పట్ల సమానంగానే ఉంటారు. బట్ ఆయనకున్న బాధ్యతలను ఆయన నిర్వర్తించడానికి ఆయన అనేక రకాలుగా చేస్తున్నప్పుడు మీరేం చేసినా రైటే అన్నట్టు ఉంటేనే భగవంతుడు నిన్ను హర్షిస్తాడు, భగవంతుడు ఆశీర్వాదం దొరుకుతుంది.
ఓకే.
ఏదేమైనప్పటికీ పెద్దల ఎడల మనం తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి పాపాలు చేయకూడదు. అలాగే గురువుల్ని పెద్దల్ని నిందించకూడదు, విమర్శించకూడదు, వేలెత్తి చూపించకూడదు. నీకు నచ్చితే నమస్కారం చేయడం, నచ్చకపోతే వదిలేయటం.
అంతే.
సో ఈ రియలైజేషన్ ఉండి నాకు ఇలాంటివి ఏమన్నా తెలిసి తెలియకుండా ఉంటే అవన్నీ పోవాలని కోరుకున్న వాళ్ళు గణపతిని ఈ మంత్రంతో ప్రార్థిస్తే తప్పకుండా ఆ శాప విముక్తులు అవుతారు. గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః. గురుశాప విమోచకాయ శ్రీ గణేశాయ నమః.
ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.